శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 లలితా సహస్రనామ స్తోత్ర భాగంలో ఇవాళ పన్నెండవ శ్లోకంలోని విశేషాలు తెలుసుకుందాం. అనాకలిత సాదృశ్య చూబుక స్త్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కంధర. పన్నెండు శ్లోకంలో కూడా శ్లోక పూర్వార్థం ఒక నామం, ఉత్తరార్థం ఒక నామం. అనాకలిత సాదృశ్య చుబుక స్త్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కంధర ద్విపది అయం శ్లోక. అనాకలిత సాదృశ్య చుబుక చుబుక శ్రీ విరాజిత. అనాకలిత అంటే ఏమిటి? నా ఆకలితం అనాకలితం, పోల్చడానికి వీలు లేనటువంటిది. ఎప్పుడు పోలుస్తాం? సాదృశ్యం ఉంటేనే కదా పోల్చేది. సామ్యభావం సమాన భావం ఉంటేనే పోల్ పోలక పోలిక. ముఖపద్మము అందనుకోండి, పద్మము అంటే ముఖము, ముఖము అందంగా ఉంది, పద్మము అందంగా ఉంది కనుక అక్కడ అందం అనేది సమాన ధర్మం. అంచేత ముఖపద్మము అని చెప్తాం. ముఖము పద్మం వలె ఉన్నది. ఇది ఉపమారంగ ఉపమాలంకారం అంటుంటారు. ఏదైనా సాదృశ్యం ఉన్నప్పుడే పోలిక అనేది ఏర్పడుతుంది. ఇక్కడ అమ్మవారి యొక్క చుబుకము వర్ణిస్తున్నారు. చుబుకం అంటే ఇది కింది పెదవి కింద ఉన్నటువంటి ఎత్తుగా ఉన్నటువంటి భాగం చుబుకము, గడ్డము అంటాం తెలుగులో. సంస్కృతంలో చుబుకము.
అమ్మవారి చుబుకాన్ని వర్ణిస్తున్నారు. వరుసగా హయగ్రీవ స్వామి వారు వశిన్యాది వాగ్దేవతలు వర్ణించిన నామాలను చెప్తున్నారు మనకు. అగస్త్యుల వారు చెప్పారు, మనం వింటున్నాం. మొట్టమొదట లలాట భాగం, తర్వాత నేత్రాలు, శ్రోత్రాలు, నాసిక, అధరోష్టములు, ఇప్పుడు చుబుకము, కర్ణములు కూడా వర్ణించారు, చెవులు కూడా. చుబుకము, అమ్మవారి యొక్క చుబుకం ఎంత అందంగా ఉందంటే అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత. చుబుక శ్రీ, చుబుక శ్రీ అంటే శ్రీ అంటే సౌభాగ్యం. అమ్మవారు సౌభాగ్యాన్ని ఇస్తారు, సౌమంగళ్యాన్ని సౌభాగ్యాన్ని ఇస్తారు కనుక ఈ రెండు అమ్మవారి దగ్గర సమృద్ధిగా ఉన్నాయి. ఒక ధనవంతుడు ఉన్నాడు, ధనం సమృద్ధిగా ఉంది కనుక అతను అడిగిన వాడికి ధనం ఇస్తాడు. అలాగే అమ్మవారి దగ్గర సౌభాగ్యం ఉన్నది, సౌమంగళ్యం ఉన్నది, రెండు సమృద్ధిగా ఉన్నాయి కనుక అమ్మవారు చుబుక శ్రీ, ఆ చుబుకం యొక్క సౌభాగ్యంతో ఉన్నారు. ఆ చుబుకం యొక్క సౌభాగ్యం, సౌందర్యం ఎలాంటిది? అనాకలిత సాదృశ్య, ఆ సాదృశ్యాన్ని ఇంకా దేంతోనూ పోల్చి చెప్పలేం, దానికి అదే సాటి. గగనం గగనాకారం సాగర సాగరోపమహ అంటారు. దాన్ని అనన్వయాలంకారం అంటారు. సాటి లేనిది, దానికి పోలిక లేనిది, అది అనన్వయం. ఉపమాలంకారాన్ని మించింది. ఉపమాలంకారానికి పో పోలిక ఉంది. పద్మం ముఖం పద్మం వలె ఉన్నది. పద్మదళాయతాక్షిణి, పద్మం యొక్క రేఖ వలె విశాలమైన నేత్రము కలిగిన వారు. ఇలా పోలికలు కనిపిస్తుంటాయి. కానీ ఇక్కడ చుబుక శ్రీ, ఆ చుబుకం యొక్క సౌభాగ్యంతో సాదృశ్యం ఏది లేదు. అది ఎలాంటిది? అనన్వయాలంకారం, అన్వయము సాటి లేదు. గగనం గగనాకారం సాగర సాగరోపమహ అన్నారు అలంకార శాస్త్రంలో. ఆకాశానికి ఆకాశమే సాటి, సాగరానికి సాగరమే సాటి, మరో పోలిక చెప్తారా? ఇది కూడా అంతే. అమ్మవారి యొక్క చుబుక సౌభాగ్యం పోలిక లేనిది, దేంతోనూ పోల్చలేము. అంత సౌభాగ్యం దేనికి ఉన్నది? అది విశేషం. అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత, అటువంటి చుబుక సౌభాగ్యంతో అమ్మవారు విరాజిల్లుతున్నారు, ప్రకాశిస్తున్నారు. అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత. కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కంధరా.
కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధర. కంధర అంటే ఏమిటండి? మెడ. అమ్మవారు కామేశ్వరి, స్వామివారు కామేశ్వర. ఈ కామేశ్వరులు వారు ఏం చేశారు? కామేశ్వరి అమ్మవారి యొక్క కంధరంలో మెడలో సూత్రం బంధించారు. మాంగళ్య సూత్రం, మంగళసూత్రం. అది విశేషం అక్కడ. కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధర. మాంగళ్య సూత్రం అంటే మంగళసూత్రం. ఎవరు కట్టారు? కామేశ్వరు, కామేశ, కామేశ్వరుల వారు. ఆయన కామేశ్వర, అమ్మవారు కామేశ్వరి. ధర్మబద్ధములైన కోరికలను అనుగ్రహించేవారు కామేశ్వరులు. ధర్మబద్ధమైన కోరికలను అనుగ్రహించే అమ్మవారు కామేశ్వరి. కామేశ్వరి కామేశ్వరులు. కామేశ్వరీదేవి యొక్క మెడలో కామేశ్వరుల వారు మంగళసూత్రాన్ని కట్టారు. అది ఇక్కడ అర్థం. కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధర. కామేశ్వరుల వారి చేత బంధించబడిన, ముడివేయబడిన మాంగళ్య సూత్ర మంగళసూత్రం చేత శో శోభిత కంధర. దాంతో అమ్మవారు అమ్మవారు మామూలుగానే గొప్ప సౌందర్యంతో ఉంటారు. సౌందర్య లహరి అమ్మవారు. ఆ సౌందర్య లహరికి ఈ స్వామివారు బ ముడివేసినటువంటి మంగళసూత్రం ఇంకా శోభనిస్తోంది. ఆ అద్భుతమైన గళ సౌభాగ్యం. ఇది చుబుకం, ఇది గళం. అంటే చుబుకాన్ని వర్ణించారు శ్లోక పరవార్థంలో, చుబుక సౌభాగ్యం. ఇప్పుడు కంధరా, కంధరా అమ్మవారి యొక్క ఈ కంఠాన్ని వర్ణించారు. ఎంత అద్భుతంగా చెప్పారు చూడండి. కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధర. కామేశ్వరుల వారు బంధించినటువంటి మంగళసూత్రంతో ప్రకాశిస్తున్న మెడగలిగిన వారు. అలాంటి అమ్మవారు మనందరికీ సౌభాగ్యాన్ని కలిగించాలి. అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కంధర. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే. సర్వేభ్యః లలితాపరాభట్టారికాయాः దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. స్వస్తి.